ఆప్త్యానందరాయ సర్వస్తోమోదిరాదు సంహరభవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్తి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి ఓం.
గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీమన్ గోవిందా గోవిందా.
అది ఎక్కడ కూడా కొడతారు, దానిలో కొడతారు. ఇది మన దీన్ని ఏమంటారు?
అది అక్కడ తీసుకెళ్ళాలి సార్. లోపల మన ఫోటోలు తీసుకోవాలి. ఏమైనా ఈ టెంపుల్గా ఇక్కడ ఫోటో తీసుకుంటారంటే తీసుకోవచ్చు.
జై శ్రీమన్నారాయణ, నమో వెంకటేశ, జై శ్రీరామ్. హిందూ సనాతన ధర్మం రక్షణ కొరకై ఈరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దేశమంతా ఒకటవ్వాలి, సనాతన ధర్మం కోసం అందరూ ముందుకు రావాలి అని ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం మందస మండలంలో వెలిసి ఉన్న శ్రీ వాసుదేవ్ పెరుమల్ సాక్షిగా ఈరోజు మేము దీక్ష చేస్తున్నామండి. హిందువులు పవిత్రంగా భావించే శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి కొండపైన తిరుమల లడ్డులో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగిందో దానికి ఒక పారిశుద్ధ్య దీక్షగా ఈరోజు మేము చేస్తున్నాం. రాబోయే తరానికి, రాబోయే యువత మన సంస్కృతి, మన ధర్మం, మన సనాతన ధర్మం కోసం ముందుకి రావాలని ఈ దీక్షతో పిలుపునిస్తున్నామండి. రాబోయే రోజుల్లో సనాతన ధర్మం కోసం పోరాడే ఒక దేశం కోసం, అంటే ఒకప్పుడు రాముడు, ఈ రాముడు కృష్ణ రామరాజ్యం, అలాగే కృష్ణుడి రాజ్యం, ఈరోజు ఈ కలియుగంలో పవనుడై వచ్చిన మా పవనుడు హిందూ ధర్మ, సనాతన ధర్మం రక్షణ కొరకు దేశమంతా ఒకటి చేయడానికి ముందడుగు వేశారు. ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా నడవడానికి సిద్ధమై ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, నమో వెంకటేశ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా.
గోవిందా.